ఏండి గొంగళి పురుగులు తెలుసు కదండి, ఈ మునగ చెట్ల మీద గుట్టలు గుట్టల కింద చేరిపోతాయండి. తర్వాత కొంతకాలానికి అలా అలాగా డివైడ్ అయిపోయి ఎక్కడొక్కడ గూళ్ళు ఎడతాయండి. నెమ్మదిగా గూళ్ళోంచి సీతాకోకచిలుకలు వస్తాయి అని మనందరికీ తెలుసు కదండి. మరి గొంగళీలు ఎక్కువగా నల్లగా ఉంటాయి, అవును కదండి. కానీ గొంగళీలు చూడండి తెల్లగా ఉన్నాయి. ఇదే నేను ఫస్ట్ టైం చూడటం అండి బాబు. నేనేంటండి బాబు, మీరు కూడా అయ్యే అయ్యి ఉంటుంది. మా వాటర్ యాపిల్ చెట్టుకి మొదల్లో ఇవన్నీ చేరేయండి. ఏదో బెర బెరడు తెల్లగా ఉంది, ఊడిపోతుంది కామోసం అనుకుని నేను దగ్గరికి వెళ్ళి చూస్తే కదులుతున్నాయి. మా బాడీ గార్డ్ ఉంది కదండి, జర్మన్ షెపర్డు, అది ఉడతలు వచ్చినా తొండలు వచ్చినా పాములు వచ్చినా ముందు నాకు వార్నింగ్ ఇస్తుందండి. ఈ పురుగులు అదే చూసి నాకు వార్నింగ్ ఇచ్చినండి. సరే నెమ్మదిగా దగ్గరికి వెళ్ళి చూస్తే కదులుతున్నాయి. చూస్తే గొంగళీలు, తెల్ల గొంగళీలు చాలా దారుణంగా ఉన్నాయండి బాబు. అసలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే మొత్తం అంతా కలిపి ఒక రెండు వేలు పైన ఉంటాయి. సరే చూద్దాం, ఈ ఎక్కడికక్కడ డివైడ్ అయిపోయి గూళ్ళు ఎట్టిన తర్వాత మరి సీతాకోకచిలుకలు ఏ రంగులో వస్తాయో ఏంటో చూద్దామని ఇంకా అలాగే వదిలేసేవాడిని. తెల్ల గొంగళీలు ఫస్ట్ టైం మీ అందరికీ చూపిస్తున్నానండి. ఆయ్.